హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో మా పాప వేసుకున్న డ్రెస్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చూపిస్తానండి. దీనికోసం ఇంట్లో ఉన్న బ్లౌజ్ పీస్ని అయితే నేను యూస్ చేస్తున్నానండి. తర్వాత క్లాత్ వచ్చేసి బయట తీసుకున్నాను. కొలతలు కొలిచి చూపిస్తాను ఒకసారి మీకు. ఫ్యాబ్రిక్కి వన్ సైడ్ టేప్ పెట్టేసి కొలుచుకుంటే వన్ సైడ్కి 32 వచ్చిందండి. ఇంకొక సైడ్ కూడా కొలిచి చూపిస్తే కరెక్ట్గా టేప్ ఎంత ఉందో అంత హైట్ వచ్చేసింది మనకి ఈ ఫ్యాబ్రిక్ అనేది. ఈ క్లాత్తో స్టిచ్ చేస్తే 4 ఇయర్స్ బేబీ వరకు ఈ డ్రెస్ అయితే సరిపోతుందండి. ఈ డ్రెస్ కటింగ్ కోసం లైనింగ్ అయితే ఫోల్డింగ్ మన వైపు కాకుండా ఆపోజిట్ ఉండే సైడ్ లో పెట్టుకొని ఓపెన్స్ మన సైడ్ ఉండే విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసి పెట్టుకున్న తర్వాత కాజా పట్టి ఉక్సీ పట్టి కోసం హాఫ్ ఇంచ్ గ్యాప్ తో నేను చూపిస్తున్న విధంగా మార్కింగ్ చేసుకుని ఆ మార్కింగ్ ని కలుపుకోవాలండి. నేనైతే స్కేల్ సహాయంతో కలుపుకుంటున్నాను. తర్వాత బాడీ మార్కింగ్ కోసం ఆపోజిట్ సైడ్ లో ఉన్న ఫోల్డింగ్ ని మనం ముందుగా మార్కింగ్ చేసుకున్న లైన్ కి కరెక్ట్ గా పెట్టుకొని ఫోల్డ్ చేసి పెట్టుకోవాలండి. బాడీ పొడవు కోసం కింద నుంచి పైకి 10 ఇంచులు ఉండే విధంగా మార్కింగ్ చేసుకున్నానండి. ఆ చివర ఈ చివర మార్కింగ్ చేసుకుని వాటిని కలుపుకున్నాను. నెక్ షోల్డర్ కలిపి 4.5 ఇంచులకైతే ఒక మార్కింగ్ చేసుకోవాలి. అదే 4.5 ఇంచుల్ని నేను చూపిస్తున్నట్టు కొంచెం కిందకి డ్రా చేసుకుని ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసుకోవాలి. తర్వాత వచ్చేసి చంక డౌన్ అయితే మనం మార్క్ చేసుకోవాలి. 4.5 ఇంచులకి మార్క్ చేసుకుని స్ట్రైట్ గా లైన్ గీసుకుంటున్నాను. ఇప్పుడు చెస్ట్ లూజ్ కోసం అయితే 6 ఇంచులకైతే ఒక మార్కింగ్ చేసుకున్నాను. నడుం లూజ్ కోసం అయితే 5 ఇంచులకైతే ఒక మార్కింగ్ చేసుకుని రెండింటిని కలిపేసాను. ఖర్చు కోసం 1.5 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుని వాటిని కూడా కలుపుకున్నాను. చంక డౌన్ 4.5 ఇంచులు తీసుకున్నాం కదా, అక్కడ నేను చూపించిన విధంగా అయితే మార్క్ చేసుకోవాలి. తర్వాత నెక్ షోల్డర్ కోసం అయితే నేను చూపిస్తున్న విధంగా పెట్టుకుని 2.5 ఇంచులకైతే ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత నెక్ పొడవు కోసం అయితే 3 ఇంచులకైతే ఒక మార్కింగ్ చేసుకున్నాను. అదే 3.5 ఇంచుల్ని ఇక్కడ కూడా మార్కింగ్ చేసుకుని రెండింటిని కలుపుతూ ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇటు సైడ్ కూడా ఒక లైన్ డ్రా చేసుకున్నాను స్ట్రైట్ గా. ఇప్పుడు నెక్ రౌండ్ గా పెట్టాలి అనుకుంటున్నాను, అందుకని అయితే అక్కడ రౌండ్ షేప్ డ్రా చేసుకున్నాను ఆ రెండు లైన్స్ మధ్యలో. ఫ్రంట్ నెక్ డ్రా చేసుకున్నాం కదా, ఇప్పుడు బ్యాక్ నెక్ కోసం అయితే 2.5 ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకుని దాన్ని కూడా నేను చూపిస్తున్న విధంగా అయితే కలుపుకోవాలి. నేను చెప్పిన విధంగా మార్కింగ్ చేసుకున్నారంటే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ని ఒకేసారి కట్ చేసుకోవచ్చండి డ్రా చేసుకుని. బ్యాక్ నెక్ ని డ్రా చేసేసుకున్న తర్వాత నడుం లూజ్ దగ్గర ఆపోజిట్ సైడ్ లో హాఫ్ ఇంచ్ కి ఒక మార్కింగ్ చేసుకుని నడుం లూజ్ దగ్గర నేను చూపిస్తున్న విధంగా టేప్ పెట్టుకుని హాఫ్ కి ఫోల్డ్ చేసి ఒక మార్కింగ్ చేసుకుని ఆ రెండు మార్కింగ్ని కలుపుతూ స్ట్రైట్ గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ నెక్ ని 2.5 ఇంచుల దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి కట్ చేసుకుంటూ రావాలండి. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఒకసారి మార్కింగ్ చేసుకున్నాం కాబట్టి ఫస్ట్ బ్యాక్ నెక్ నుంచి స్టార్ట్ చేయాలండి. ఎందుకంటే ఫ్రంట్ నెక్ కొంచెం డీప్ ఎక్కువ ఉంటుంది కదా మెడ నెక్ అనేది, అందుకని మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకున్నామంటే పర్ఫెక్ట్ గా వస్తుంది ఫిట్టింగ్ అనేది.
ఫ్రంట్ పార్ట్ ముందు ఉంది కాబట్టి ఫస్ట్ మనం ఎలా ఉందో అలా కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ని పక్కకు పెట్టేసి తర్వాత ఫ్రంట్ పార్ట్ని కూడా కట్ చేసేసుకోవాలి. ఫ్రంట్ నెక్ కట్ చేయడం అయిన తర్వాత ఈ డ్రెస్కి అయితే హ్యాండ్స్ పెట్టాలనుకుంటున్నానండి. అందుకని ఫ్రంట్ పార్ట్కి చంక దగ్గర లోతు తీసుకోవాలి. చంక డౌన్ దగ్గర హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకుని నేను చూపించిన విధంగా కలుపుకుని మార్క్ చేసుకుంటే సరిపోతుంది. హ్యాండ్స్ పెట్టుకుంటాం కాబట్టి ఇప్పుడు మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. రెండు పార్ట్లని పక్కకు పెట్టేసి కట్ చేసుకున్నాను నేను. ఇప్పటి వరకు చెప్పినట్టుగా కట్ చేసుకున్నామంటే front part back part cutting అయితే ఫుల్ గా కంప్లీట్ అయిపోతుందండి. ఈ రెండింటిని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మిగిలిన లైనింగ్ లో బాటమ్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి లైనింగ్ వేసుకోవడానికి. ఫ్రంట్ అండ్ బ్యాక్ పార్ట్ కి ఏ విధంగా ఫోల్డ్ చేసి పెట్టుకున్నామో అదే విధంగా ఉంచుకుని క్లాత్ ని ఇప్పుడు నెక్ షోల్డర్ కోసం స్ట్రైట్ గా ఒక లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ మీదే కట్ చేసుకోవాలి. కట్ చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత నేను చూపిస్తున్న విధంగా క్లాత్ ని అయితే వేసుకుని హాఫ్ కి ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలండి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న లైనింగ్ ని ఫోల్డింగ్ ఉన్న వైపు కత్తెర పెట్టుకొని వాటిని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత నేను చూపిస్తున్న విధంగా అయితే ఉంటాయి లైనింగ్ పీస్లు. వీటిని మనం బాటమ్ కి యూజ్ చేస్తాము. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ ని చూద్దాము. ఇప్పుడు మెయిన్ క్లాత్ ని తీసుకుని టేప్ తో కొలుచుకున్నాం కదా, టేప్ అంత హైట్ వచ్చిన వైపు 4 ఫోల్డింగ్స్ వేసుకుని మడత పెట్టుకుని నేను చూపిస్తున్న విధంగా అయితే పెట్టుకోవాలి. మెయిన్ క్లాత్ ని ఫోల్డ్ చేసి పెట్టుకున్నాం కదా, దాని మీద లైనింగ్ అయితే పెట్టుకున్నాను. బాటమ్ కి కట్ చేసిన లైనింగ్ ఫ్రంట్ బ్యాక్ పార్ట్లకి కట్ చేసుకున్న లైనింగ్ కూడా పెట్టుకుని చూసుకుంటున్నాను. క్లాత్ ని ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి అనేది నేను మనం కట్ చేసుకున్న లైనింగ్ కి పర్ఫెక్ట్ గా క్లాత్ సరిపోతుందా లేదా అనేది ఇలా ఫోల్డ్ చేసుకుని ముందు చూసుకుంటేనే తెలుస్తుందండి. కంగారు పడి కట్ చేసామంటే క్లాత్ వేస్ట్ అయిపోతుంది ఒకవేళ సరిపోకపోతేని. ముందు ర్యాండమ్ గా అయితే చూసుకున్నాను మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ కి సరిపోతుందా లేదా, మంచిగా వస్తుందా లేదా అనేది ఒక కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మంచిగా ఫోల్డ్ చేసి పెట్టుకున్నాను. మంచిగా ఫోల్డ్ చేసి పెట్టుకున్న దాని మీద ముందుగా మనం కట్ చేసుకున్న లైనింగ్ ని నేను చూపిస్తున్న విధంగా పెట్టుకోండి. తర్వాత బాటమ్ హైట్ కోసం 19 ఇంచులకి అయితే మార్కింగ్ చేసుకుని దాన్ని స్ట్రైట్ గా లైన్ గీసుకుని వాటిని కట్ చేసుకున్నాను. కట్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత బాటమ్ పార్ట్స్ రెండింటిని మెయిన్ ఫ్యాబ్రిక్ ని లైనింగ్ ని తీసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత మిగిలిన లైనింగ్ ని తీసుకుని మంచి వైపు కిందకి ఉండే విధంగా చూసుకుని పెట్టుకోవాలి. తర్వాత నేను చూపిస్తున్న విధంగా ఫ్రంట్ పార్ట్ ని అయితే తీసుకుని అడ్జస్ట్ చేసి పెట్టుకున్నాను. మెయిన్ క్లాత్ మీద ఎలా లైనింగ్ పెట్టుకుని చూసుకున్న తర్వాత హాఫ్ కి లైనింగ్ ని ఫోల్డ్ చేసుకుని గమ్ అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ మెయిన్ క్లాత్ ని లైనింగ్ క్లాత్ ని అటాచ్ చేయడానికి ఫ్యాబ్రిక్ గ్లూని అయితే వాడుతున్నాను. నేను చూపిస్తున్న విధంగా అయితే మార్కింగ్ చేసుకుని అటాచ్ చేసుకున్నామంటే మంచిగా ఉంటుంది. తర్వాత ఒకసారి ఐరన్ చేసుకుంటే సరిపోతుంది. హ్యాండ్స్ యాడ్ చేస్తాను కాబట్టి నేను ఎలా ఫ్యాబ్రిక్ గ్లూతో అటాచ్ చేసేసుకుని ఐరనింగ్ చేస్తున్నానండి. హ్యాండ్స్ వేయలేకపోతే ఇలా అటాచ్ చేయకూడదు, స్టిచ్చింగ్ చేసుకుని వేరేగా కుట్టుకోవాలి. హ్యాండ్స్ లేనప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలో అది నేను వేరే వీడియోలో చూపిస్తాను. ప్రజెంట్ ఈ వీడియోలో అయితే హ్యాండ్స్ స్టిచ్ చేస్తున్నాను కాబట్టి ఈ విధంగా అయితే ఐరనింగ్ చేసుకుని రెండింటిని అటాచ్ చేసేసాను ఫ్యాబ్రిక్ గ్లూ తోటి. ఐరనింగ్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత లైనింగ్ మీదుగా కట్ చేసుకున్నామంటే సరిపోతుంది నేను చూపిస్తున్న విధంగా.
ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవడం అయిపోయిన తర్వాత ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవడం చూద్దాము. బ్యాక్ పార్ట్ మనం అటాచ్ చేసుకునేటప్పుడు ఒకసారి ఉక్సి పట్టి కాజా పట్టి ఒకే వైపుకు వచ్చే విధంగా కాకుండా ఆపోజిట్ సైడ్లో ఉండే విధంగా చూసుకుని అటాచ్ చేసుకోవాలండి. రెండు ఒకే విధంగా కానీ యాడ్ చేసుకున్నారంటే స్టిచ్చింగ్ మీకు కష్టమైపోతుంది, క్లాత్ ఉండదు కాబట్టి ఒకసారి చూసుకొని మంచిగా వేసుకుని కట్ చేసుకోండి. ఇప్పుడు మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ని అయితే కట్ చేసుకుంటున్నాను. మిగిలిన క్లాత్ని 4 ఫోల్డింగ్స్ వేసుకుని అయితే నేను చూపిస్తున్న విధంగా పెట్టుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి 5.5 ఇంచులు అయితే ఉందండి. పొడవు ఎంత ఉందో అంత హ్యాండ్స్కి ఉపయోగిద్దాం అనుకుంటున్నాను. ట్రెండింగ్లో ఉన్న పఫ్ స్లీవ్స్ అయితే పెట్టాలనుకుంటున్నాను. అందుకని పైనుంచి కిందకి 4 ఇంచులకి ఒక మార్క్ చేసుకుని వాటిని స్ట్రైట్గా లైన్ గీసుకున్నాను. పైన పఫ్ కోసం 2 ఇంచెస్ అయితే మార్క్ చేసుకున్నాను. తర్వాత చంక్ డౌన్ కోసం మార్క్ 2 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. హ్యాండ్ డ్రా చేసుకుని పైన 2 ఇంచెస్కి మార్క్ చేసుకున్న దాని నుంచి హ్యాండ్స్ కలుపుకున్నాను. తర్వాత మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకున్నామంటే హ్యాండ్స్ కటింగ్ అయితే రెడీ అయిపోతాయండి. హ్యాండ్స్ కటింగ్ కంప్లీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న హ్యాండ్స్ని మనం జాయిన్ చేసుకున్న ఫ్యాబ్రిక్స్ అన్నిటిని ఒక చోట అయితే పెట్టుకున్నాను స్టిచ్చింగ్ కోసం అయితేని. ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాము. ముందుగా కట్ చేసి పెట్టుకున్న లైనింగ్ని బాటమ్ పార్ట్ ఉంది కదా అది తీసుకుని ఫోల్డింగ్ చేసుకున్న వైపు కార్నర్స్ ఉన్నాయి కదా వాటిని కలుపుతూ ఒక స్టిచ్ అయితే వేసుకున్నాను. స్టిచ్ వేయడం కంప్లీట్ అయిన తర్వాత నేను చూపిస్తున్న విధంగా క్లాత్ని పెట్టుకుని 1 ఫోల్డ్ వేసుకుని స్టిచ్ అయితే వేసుకోవాలి. ఖర్చు పైకి ఉండే విధంగా చూసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్నప్పుడు బాటమ్ పార్ట్కి కింద సైడ్ స్టిచ్చింగ్ వేయడం కంప్లీట్ అయిన తర్వాత దాన్ని అయితే కట్ చేసుకుని ఒకసారి ఫోల్డ్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మెయిన్ క్లాత్ని తీసుకున్నాను స్టిచ్చింగ్ చేయడానికి. ఇప్పుడైతే మెయిన్ క్లాత్ని కూడా 1 ఫోల్డ్ చేసుకుని స్టిచ్ అయితే వేసుకున్నాను. మీరు గమనించినట్లయితే బాటమ్ పార్ట్కి మనం ఏమి యాడ్ చేయకుండానే సింగిల్ లేయర్లోనే క్లాత్ అయితే వచ్చేసింది. అందుకని ఏమి యాడ్ చేసుకోకుండా కింద ఒక స్టిచ్ అయితే వేసుకున్నాము. Main cloth bottom part stitching చేయడం కంప్లీట్ అయిన తర్వాత నేను ఫ్యాబ్రిక్ గ్లూతో అటాచ్ చేసిన బ్యాక్ పార్ట్ని తీసుకుని హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉంచుకున్నాం కదా ఉక్సి కాజా పట్టీలు యాడ్ చేసుకోవడానికి వాటిని అయితే స్టిచ్ చేసేసుకున్నాను. నేను చూపిస్తున్న విధంగా స్టిచ్ చేసుకున్నారంటే ఉక్సి కాజా పట్టి రెడీ అయిపోతాయి. రెండు కుట్టడం కంప్లీట్ అయిన తర్వాత లుక్ అయితే ఇలా ఉంటుంది. ఇప్పుడు మెడపట్టి కోసం మంచిగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. 1 ఇంచ్ గ్యాప్తో ముందుగా కట్ చేసి పెట్టుకున్న లైనింగ్ క్లాత్ పీస్ని నేను చూపిస్తున్న విధంగా అయితే స్టిచ్ చేసుకున్నాను. మెడపట్టి కోసం ఒకసారి స్టిచ్ చేసిన తర్వాత దాన్ని మళ్ళీ ఫోల్డ్ చేసుకుని నేను చూపిస్తున్న విధంగా అయితే ఒకసారి స్టిచ్ వేసుకోవాలండి. తర్వాత ఎక్స్ట్రా కట్ పీసెస్ని కట్ చేసేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత నేను చూపిస్తున్న విధంగా ఒక స్టిచ్ వేసుకున్నామంటే సూపర్ ఉంటుంది. ఇంకా బ్యాక్ నెక్ బ్యాక్ సైడ్ కి రెండు పార్ట్లు ఉన్నాయి కాబట్టి ఒక పార్ట్ కి కంప్లీట్ అయింది కదా, నెక్స్ట్ పార్ట్ కూడా నేను చూపిస్తున్న విధంగా స్టిచ్ వేసుకున్నామంటే కంప్లీట్ అయిపోతుంది. రెండు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఓవరాల్ లుక్ చూసేద్దాము. ఇలా మెడపట్టి స్టిచ్చింగ్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత ఉక్సీ పట్టి కాజా పట్టి నేను చూపిస్తున్న విధంగా పెట్టుకుని ఒక స్టిచ్ వేసుకున్నామంటే సరిపోతుంది. బ్యాక్ సైడ్ నెక్ కి ఎలా అటాచ్ చేసుకున్నామో క్లాత్ ని అలాగే ఫ్రంట్ సైడ్ పార్ట్ కూడా క్లాత్ ని యాడ్ చేసుకుని స్టిచ్ చేసుకున్నామంటే ఫ్రంట్ నెక్ స్టిచ్చింగ్ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత అయితే ఒకసారి నేను చూపిస్తున్న విధంగా పెట్టుకుని తర్వాత వాటి మీద బ్యాక్ సైడ్ కూడా అటాచ్ చేసుకుని షోల్డర్స్ ని జాయింట్ చేసుకోవాలి. షోల్డర్ రెండింటిని కుట్టినప్పుడు డబుల్ స్టిచ్ వేసుకున్నామంటే స్టిఫ్ గా ఉంటుందండి. రెండు వైపులా షోల్డర్స్ ని కలుపుతూ స్టిచ్ వేసుకున్నామంటే బాగుంటుంది, ఇంకా పర్ఫెక్ట్ గా ఉంటుంది. స్టిచ్ కంప్లీట్ అయిన తర్వాత మంచి వైపు పైకి పెట్టి చూస్తే ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది అనమాట. ఒకసారి చూడండి. ఇప్పుడు హ్యాండ్స్ ని స్టిచ్ చేసుకుందాము. మంచి వైపు కిందకు ఉండే విధంగా పెట్టుకుని నేను చూపిస్తున్న విధంగా ఒక స్టిచ్ వేసుకోవాలి. రెండు హ్యాండ్స్ కి వన్ సైడ్ స్టిచ్ వేయడం కంప్లీట్ అయిన తర్వాత ఇంకోసారి స్టిచ్ వేసుకుని కట్ చేసుకోవాలి. ఇప్పుడు బాడీ పార్ట్ కి హ్యాండ్స్ ని అటాచ్ చేయడానికి నేను చూపిస్తున్న విధంగా స్టిచ్ చేసుకుని 2 ఇంచెస్ గ్యాప్ ఉన్న దగ్గర ఆపుకొని ప్రిల్స్ పెట్టుకోవాలండి. నేను చూపిస్తున్న విధంగా చిన్న చిన్నగా ప్రిల్స్ పెడుతూ కొంచెం స్లోగా స్టిచ్ చేసుకున్నామంటే చాలా బాగా వస్తాయండి ఈ బొట్టు హ్యాండ్స్. ఒకసారి హ్యాండ్ స్టిచ్ చేయడం కంప్లీట్ అయిన తర్వాత స్ట్రాంగ్ గా ఉండడం కోసం ఇంకొకసారి కూడా స్టిచ్ చేసుకోవాలని నేను చూపిస్తున్న విధంగా. ఒకవైపు హ్యాండ్ ఎలా స్టిచ్ చేసుకున్నామో ఆపోజిట్ సైడ్ కూడా అలాగే హ్యాండ్ స్టిచ్ చేసుకోవాలి. ఈ హ్యాండ్స్ కి లైనింగ్ వేయలేకపోయినా మంచి లుక్ వస్తుంది. అందులోని 4 ఇయర్స్ బేబీ కంటే ఇంకా సూపర్ ఉంటుంది, చెప్పనవసరం లేదు. పిక్ లో మీరు కూడా చూసారు కదా మా పాప వేసుకున్నప్పుడు ఎలా ఉందో. ఇప్పుడు హ్యాండ్స్ ని జాయింట్ చేసుకోవడానికి నేను చూపిస్తున్న విధంగా పెట్టుకుని 1.5 ఇంచ్ కి అయితే స్టిచ్ వేసుకుంటూ రావాలండి. చంక డౌన్ దగ్గర కూడా 1.5 ఇంచ్ ఉండే విధంగా చూసుకుని కిందకి స్టిచ్ వేసుకోవాలి. స్టిచ్ వేసుకున్న దాని పక్కన ఎక్స్ట్రాగా 3 స్టిచ్చెస్ వేసుకుని ఎక్స్ట్రా క్లాత్ ని కట్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు బాటమ్ క్లాత్ ని మెయిన్ క్లాత్ కి ఫ్రిల్స్ పెట్టడానికి హాఫ్ కు ఫోల్డ్ చేసి చిన్న టక్ అయితే పెట్టుకోవాలి. ఇలా టక్ పెట్టుకుంటే మనం స్టిచ్ చేసుకున్నప్పుడు ఈజీగా ఉంటుంది హాఫ్ కి ఎలాగ కొలత అని తెలియడానికి. బాడీ పార్ట్ కి సైడ్ జాయింట్లు వేసుకున్నాం కదా, ఆ సైడ్ జాయింట్లు వచ్చే వరకు క్లాత్ ని అడ్జస్ట్ చేసుకుంటూ ప్రిల్స్ పెట్టామంటే పర్ఫెక్ట్ గా ఉంటుందండి ఫ్రాక్ అనేది. కట్ సరిగ్గా సైడ్ జాయింట్ దగ్గరకు వచ్చిన తర్వాత మిగిలిన క్లాత్ ని కూడా చివరి వరకు అడ్జస్ట్ చేసుకుంటూ ప్రిల్స్ పెట్టేయాలి. నేను చూపించే విధంగా ప్రిల్స్ పెట్టుకుంటూ స్టిచ్ వేయడం కంప్లీట్ అయిన తర్వాత స్టిచ్చింగ్ చేసుకున్న పార్ట్ ని నేను చూపిస్తున్న విధంగా ఆపోజిట్ సైడ్ కి పెట్టుకొని ఇప్పుడు బాటమ్ లైనింగ్ క్లాత్ ఉంది కదా, దాన్ని కూడా ప్రిల్స్ పెట్టుకోవాలి. నేను ఏ విధంగా అయితే స్టిచ్ చేస్తున్నానో ఆ విధంగా స్టిచ్ చేశారంటే ఖర్చులు అనేవి అస్సలు బయటికి కనిపించవండి, ఫ్రాక్ కి లోపల సైడ్ కి వెళ్ళిపోతాయి. ఒకసారి క్లియర్ గా గమనించండి. బాడీ బాటమ్స్ ఈ విధంగా కనుక యాడ్ చేశారంటే పిల్లలకి అస్సలు గుచ్చుకోదండి. ఫ్రాక్ అనేది చాలా ఈజీగా క్యారీ చేసేస్తారు. మెయిన్ క్లాత్ ప్రిల్స్ పెట్టినప్పుడు పర్వాలేదు, కానీ లైనింగ్ క్లాత్ ప్రిల్స్ పెట్టినప్పుడు కింద చూసుకోవాలండి. ఎందుకంటే మెయిన్ క్లాత్ ప్రిల్స్ అనేవి ఆపోజిట్లో ఉంటాయి. కుట్టు తేడాగా పడిందంటే బాగోదు. ప్రిల్స్ పెట్టడం కంప్లీట్ అయిన తర్వాత ఓపెన్ చేసుకుంటే నేను చూపించిన విధంగా ఉంటుంది. అప్పుడు ఒక స్టిచ్ వేసుకున్నామంటే ప్రిల్స్ మీద పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. ఈ ప్రిల్స్ మీద స్టిచ్ వేయడం కంప్లీట్ అయిన తర్వాత సైడ్ జాయింట్ ఉంటుంది కదా, ఆ సైడ్ జాయింట్ని స్టిచ్ చేసుకోవాలి. ముందు సైడ్ జాయింట్కి 1.5 ఇంచ్ ఎలా గ్యాప్ ఇచ్చామో అదే విధంగా ఈ సైడ్ కూడా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఈ సైడ్ జాయింట్లు స్టిచ్ చేసుకుంటున్నప్పుడు మనం క్లాత్ అటాచ్ చేసుకున్నాం కదా, ఇవి ఈక్వల్గా ఉన్నాయంటే పర్ఫెక్ట్గా వచ్చినట్టే. సేమ్ ఈ సైడ్ కూడా స్టిచ్ చేసుకుంటున్నప్పుడు 2 స్టిచ్లను ఎక్స్ట్రా వేసుకోవాలి. మీరు చూసినట్లయితే బాటమ్ పార్ట్ యాడ్ చేసిన కాడ ఖర్చులు అసలు కనిపించట్లేదు. స్టిచ్చింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఫ్రాక్ని ఓపెన్ చేసి పెడితే ఓవరాల్ లుక్ ఇలా ఉంది. ఈ ఫ్రాక్కి మెయిన్గా లుక్ ఇచ్చింది అయితే ఈ హ్యాండ్స్ అనే చెప్పాలి. చాలా బాగా వచ్చినాయి. మహికి ఇంతకు ముందు కూడా గౌన్లు కుట్టాను, కానీ ఎప్పుడు ఫుల్ వీడియో స్టిచ్చింగ్ వీడియోస్ పెట్టలేదు, ఇదే పెట్టాను. కొంచెం ఎక్కడైనా అర్థం కాకపోయి ఉంటే, మిస్ అయి ఉంటే కామెంట్ చేయండి, నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను.